Pura Local న్యూస్కి స్వాగతం. మానకొండూరు నియోజకవర్గంలోని బెజ్జంకి మండలం దాచారం గ్రామంలో గల మహిమాన్విత పుణ్యక్షేత్రం శ్రీ సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు ఉదయం మూడు గంటల నుండి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం ఆరు గంటలకు రథోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. రథాన్ని భక్తి శ్రద్ధలతోటి గ్రామ ప్రజలు తాడులాగుతూ మహిళలు మంగళ హారతులు ఇస్తూ స్వామివారిని గ్రామంలోని మాడవీధుల గుండా ఊరేగించారు. సుమారు ఆరు గంటల పాటు రథోత్సవం కార్యక్రమం నిర్వహించగా భారీ సంఖ్యలో చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు పాల్గొని స్వామివారి ఆశీర్వాదాలు స్వీకరించారు. తదుపరి హోమం జరిపి సాయంత్రం వేళలో నాగవెల్లి, సకల దేవతల ఉద్వాసన, చక్రతీర్థ స్నానం కార్యక్రమాలు స్వామివారి ఉత్సవాలు నిర్వహించినట్లు తెలిపారు.